సోషల్ మీడియా వచ్చిన తర్వాత విమర్శకి విద్వేషానికి తేడా తరిగిపోయింది. మన దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం ఇలాగే ఉంది. ఇక రీసెంట్ గా అమెరికాలో ఓ హత్య జరిగింది. చార్లీ కిర్క్ హత్య కాబడ్డాడు. ఇతను డొనాల్డ్ ట్రంప్ కి చాలా దగ్గరి సన్నిహితుడు. ఇతడి హత్య ఆ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ఇప్పుడు చాలా మంది కొత్త రూట్ వెతుక్కుంటున్నారు. విద్వేషం మాటన తొందరగా ఎదగాలి, ఒక వర్గాన్ని రెచ్చగొట్టి అధికారాన్ని చేపట్టాలి, డబ్బు సంపాదించాలి అని అనుకుంటున్నారు. అలా వెళితే అది వారికి బాగా షార్ట్ కట్ అవుతుంది. మన దేశంలో కూడా ఇలాంటి విద్వేషాలు, బూతులు, తీవ్ర విమర్శలతో పాపులర్ అవుతున్న వారిని చూస్తూనే ఉన్నాం. చివరకు చట్టసభల్లో కూడా వెళుతున్నారు. సరిగ్గా ఇలాంటి విమర్శలతోనే పాపులర్ అయ్యాడు ఈ చార్లీ కిర్క్. ఇతని తండ్రి పేరున్న ఆర్కిటెక్ట్. అలా అమెరికా అధ్యక్షుడితో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత చదువుకునే సమయంలోనే చార్లీ పద్దెనిమిదేళ్లకే టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ ఆర్గనైజేషన్ స్థాపించాడు. ఆ తర్వాత పొలిటికల్ గా ట్రంప్ కు దగ్గరయ్యాడు. ట్రంప్ ఆలోచనలు అతనికి బాగా నచ్చేవి. అయితే ట్రంప్ రెండవసారి పోటీ చేసి ఓడిపోయినప్పుడు జరిగిన అల్లర్లలో కూడా ఈ చార్లీ హస్తం ఉందనే విమర్శలున్నాయి. ఆ తర్వాత ట్రంప్ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదం కూడా ఇచ్చింది ఇతనే. దేశంలో ఉన్న అక్రమ వలసదారులను నిర్దాక్ష్యంగా వెళ్లగొట్టాలనేది అతని నినాదం. పైగా క్రైస్తవ మతవాది, మత పిచ్చి ఉన్న ఈ వ్యక్తి ఆ దేశ యువతను కూడా ఇలాగే రెచ్చగొట్టే ప్రసంగాలు చేసేవాడు. కేవలం అమెరికాలో క్రిస్టియన్స్ మాత్రమే ఉండాలన్నాడు. పైగా భారతీయ అమెరికన్లంటే అతనికి అసహ్యం. భారత్ నుంచి వచ్చే వారికి వీసాలు ఇవ్వద్దు, ఇప్పటి వరకు ఇచ్చింది చాలు, ఒకవేళ భారత్ నుంచి క్రైస్తవులకు మాత్రమే వీసాలు ఇస్తే నాకు ఎలాంటి సమస్య లేదు, కానీ అలా జరగడం లేదు, కీలకమైన ఉద్యోగుల్లో భారతీయులే ఉన్నారు, మన ఉద్యోగాలను వాళ్ళు ఎత్తుకెళ్తున్నారు, అయినా కూడా కల్చరల్ భేదాభిప్రాయాలు రాకుండా ఉండేందుకు వాళ్ళు క్రిస్టియన్లు అయితే నాకు ఎలాంటి ఇబ్బంది లేదని మూర్ఖంగా వాదించాడు చార్లీ. ఇతని వ్యాఖ్యల ప్రభావం ట్రంప్ పై చాలా ఉందంటారు. అంతేకాదు, ఫెమినిజానికి వ్యతిరేకం చార్లీ. అనవసరంగా మహిళలకు ఎక్కువ హక్కులు ఇస్తారు, వాటి గురించి అసలు మాట్లాడొద్దంటారు. తుపాకీలు ప్రతి ఒక్కరికి ఉండాలంటారు. రక్షణ కోసం తుపాకీ లైసెన్సులు ఇవ్వాల్సిందేనని వాదించాడు ఈ చార్లీ. అంతేకాదు, ఇస్లాం అనేది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది, అలాంటి మతం వలన మన దేశం నాశనమైపోతుంది, దానికి దూరంగా ఉండాలని పిలుపునిచ్చాడు. మరోవైపు అమెరికాలో ట్రాన్స్జెండర్ల కారణంగానే హత్యలు పెరుగుతున్నాయి, దేశవ్యాప్తంగా తుపాకీ హింసకు పాల్పడుతున్న వారిలో వారే అధికంగా ఉన్నారు, ఎల్జీబీటీక్యూ వ్యక్తుల హక్కుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని వాదించాడు. ఇంకా చెప్పాలంటే వాటిని నిషేధించాలనే స్థాయికి కూడా అతని విమర్శలు వెళ్లాయి. ఆన్లైన్ లో సంతకాలు తీసుకుంటూ యూనివర్సిటీల్లో సమావేశాలు ఏర్పాటు చేయడం చార్లీకి అలవాటు. మిలియన్ డాలర్ల కొద్దీ విరాళాలను సేకరించాడు. చాలా లగ్జరీగా బ్రతుకుతున్నాడు. ఇతనికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు. కానీ భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో, విద్వేషం పేరుతో రోజు రోజుకి పాపులర్ అయ్యాడు ఈ చార్లీ. ఇతను కమ్యూనిస్టు సిద్ధాంతాలను వ్యతిరేకిస్తాడు. తన ఆలోచనలకు వ్యతిరేకంగా మాట్లాడే వారిని, విమర్శించే వారిని తీవ్రంగా మాటల దాడితో అటాక్ చేస్తాడు. కమ్యూనిస్టు సిద్ధాంతాలే ఉదారవాదానికి బలాన్ని ఇచ్చాయి. వారి వల్లనే అమెరికాలో స్వేచ్ఛ పేరిట క్రైస్తవ మతం తగ్గిపోతుంది, ఇతర మతాల వాళ్ళు వస్తున్నారు, మనం కూడా చాలా బలంగా ఉండాలి, పాత పద్ధతుల వైపే వెళ్ళాలి, అమెరికాలో అమెరికన్ క్రిస్టియన్లే ఉండాలి, అది కూడా యాభై ఏళ్ల క్రితం ఉన్నట్లుగానే ఉండాలి. అంటే క్రైస్తవం మాత్రమే గొప్పది, లింగ భేదం లేదు, ట్రాన్స్జెండర్స్ కి హక్కులుండొద్దు, మహిళల హక్కుల గురించి మాట్లాడొద్దు, ఎవరు పని చేస్తే వారికే హక్కు ఉంటుందని అనేవాడు. అయితే ఇతని విమర్శలు మాటలపై సెలబ్రిటీలు, జర్నలిస్టులు కూడా తీవ్రంగా విభేదించేవారు. అసలు అమెరికా అంటేనే వలసవాద దేశం, ప్రజాస్వామ్యం ఇంకా నిలబడిందంటే మనం హక్కులను కాపాడుకుంటూ వస్తున్నాం, ఆ హక్కులను కాలరాయాలనేలా ట్రంప్ ప్రయత్నిస్తున్నాడు. ట్రంప్ గెలిచిన తర్వాత చార్లీ ఎక్కువగా రెచ్చిపోతున్నాడనే విమర్శలు మొదలయ్యాయి. అయితే ఇలానే ఉటా యూనివర్సిటీలో మీరు మాట్లాడాలని అతనికి చాలా రిక్వెస్ట్లు వెళ్లాయి. దీంతో వెయ్యి మంది సంతకాలతో పిటిషన్ రాగానే ఆయన యూనివర్సిటీలో సమావేశం ఏర్పాటు చేశాడు. అయితే అదే యూనివర్సిటీలో చార్లీ సిద్ధాంతాలను వ్యతిరేకించే వారు కూడా ఉన్నారు. వారు చార్లీకి అనుమతించొద్దని యూనివర్సిటీని కోరారు. కానీ భావ ప్రకటన స్వేచ్ఛకు తాము మద్దతిస్తాం, అందరి అభిప్రాయాలకు మేము విలువనిస్తామంటూ ఉటా యూనివర్సిటీ ప్రకటించింది. ఇలా ఆయన ఒక్కొక్క ప్రశ్నలకు సమాధానం చెబుతున్నారు. మూడు వేల మందితో యూనివర్సిటీ కిక్కిరిసిపోయింది. సరిగ్గా ఆయన సమావేశం మొదలైన ఇరవై నిమిషాల తర్వాత తుపాకీ హింసలో ట్రాన్స్జెండర్ వ్యక్తులు ముందున్నారు, వారి ఆలోచన శైలి హింసాత్మకంగా ఉంటుందని చెబుతుండగానే సరిగ్గా ఆయన మెడ మీదకు ఒక బుల్లెట్ దూసుకొచ్చింది. మెడ నుంచి తీవ్ర రక్తస్రావమైంది. అక్కడ యువకుల ప్రాణభయంతో పరుగులు పెట్టారు. అతని సన్నిహితులు, నిర్వాహకులు వెంటనే ఆసుపత్రికి తరలించినా కూడా అప్పటికే చనిపోయాడు చార్లీ. ఈ ఘటన తెలియగానే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు. సరిగ్గా అమెరికా అధ్యక్షుడిపై కాల్పులు జరిపినట్లుగానే నూట యాభై మీటర్ల దూరంలో ఉన్న ఓ బిల్డింగ్ పై నక్కిన ఓ యువకుడు చార్లీని ఒకే బుల్లెట్ తో కాల్చి చంపాడు. అతడిని పోలీసులు పట్టుకున్నారు. హంతకుడి పేరు టేలర్ రాబిన్సన్. ఇతను చార్లీని చంపిన తర్వాత తన రొమాంటిక్ పార్ట్నర్ తో తానే చంపానని చాటింగ్ కూడా చేశాడు. పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేశారు. అయితే ఇరవై రెండేళ్ల యువకుడికి ఎందుకు చార్లీ మీద కోపం అంటే అతని విద్వేష స్పీచ్లు నచ్చలేదు. పైగా టేలర్ ఒక ట్రాన్స్జెండర్ తో రిలేషన్షిప్ లో ఉన్నాడు. తమ మీద ట్రాన్స్జెండర్ల మీద హేళనగా హింసాత్మకంగా ఉండేవారిలా చిత్రీకరిస్తున్నాడనే కోపంతో హత్య చేశాడు టేలర్. అంతేకాదు తన ఫ్రెండ్ తో ఓ మాట కూడా చెప్పాడు. కొన్ని విద్వేష మాటలకు అలాగే విద్వేష మనస్తత్వాలతో మనం చర్చించలేమన్నాడు. అంటే చంపటమే మార్గం తప్పితే వారి ద్వేషాన్ని ఆపలేమన్నట్లుగా చెప్పాడు టేలర్. వాస్తవానికి ఈ టేలర్ తండ్రి ట్రంప్ అభిమాని. కానీ చార్లీ స్పీచ్లు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అతని విద్వేష స్పీచ్లకు యువత అట్రాక్ట్ అవుతున్నారు, ద్వేషించే వారు కూడా ఉన్నారు. కానీ లెఫ్ట్ ఆలోచనలతో ఉదారవాదిగా ఆలోచించే టేలర్ చంపేస్తేనే ఈ ద్వేషం ఆగుతుందని చార్లీని హత్య చేశాడు. ఎంత జరిగినా కూడా కొంతమంది జర్నలిస్టులే కాదు, చాలా మంది చార్లీ హత్యపై సానుభూతి కూడా చూపించడం లేదు. ఇది ఆయన చేసిన పాపం అన్నట్లుగానే మాట్లాడుతున్నారు. తాజాగా ఏబీసీలో లేట్ నైట్ షో నిర్వహించే ప్రముఖ యాంకర్ జిమ్మీ కిమెల్ ను తొలగించింది ఆ ఛానల్. ఎందుకంటే ఈ జిమ్మీ కిమెల్ పరోక్షంగా చార్లీని కూడా విమర్శించాడు. ట్రంప్ మీద సెటైర్లు వేశాడు. చార్లీని చంపిన టేలర్ ను వలసవాదిగా చిత్రీకరించాలనుకున్నారు, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందుతున్నారని ట్రంప్ కు చురకలంటించారు ఆయన. ఎందుకంటే ఎక్కడ హింస జరిగినా కూడా వలసవాదులే చేశారు అనడం ట్రంప్ అతని పార్టీ నేతలు మద్దతుదారులు అనడం కామన్ అయిపోయింది. దీని మీదనే జిమ్మీ కిమెల్ కామెంట్ చేశాడు. అంతేకాదు ఆ తర్వాత ట్రంప్ గాలి కూడా తీశాడు. తన ఫ్రెండ్ చార్లీ చనిపోతే ట్రంప్ ఎలా బాధపడుతున్నాడో చూడాలని ఓ వీడియో క్లిప్ వేసి కామెడీ చేశాడు. ఇది కాస్త వైరల్ గా మారింది. ఎందుకంటే చిన్నపిల్లాడు గోల్డ్ ఫిష్ చనిపోతే ఎలా ఏడుస్తాడో ట్రంప్ అలా బాధపడుతున్నాడని సెటైర్ వేశాడు. దీంతో ట్రంప్ మెప్పు కోసం ఏకంగా జిమ్మీ కిమెల్ షోనే ఏబీసీ రద్దు చేసింది. ఇంతకుముందు ట్రంప్ మీద సెటైర్ వేసినందుకు మరో యాంకర్ స్టీఫెన్ కోల్బెట్ ను కూడా షో నుంచి తప్పించారు. అమెరికాలో కూడా భావ ప్రకటన స్వేచ్ఛ తగ్గిపోవడం మొదలైంది. ఇక్కడే కాదు, ఎవరైతే అధికార పార్టీకి డప్పు కొడతారో వారికే విలువ. విమర్శిస్తే ఇలా ఉద్యోగాలు తీసేయించటం, కేసులు పెట్టడం, బెదిరించడం కామన్ అయిపోయింది. ఏదేమైనా చార్లీ హత్య అమెరికా సమాజాన్ని రెండుగా చీల్చింది. మరి ఈ న్యూస్ పై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
They should all know this. If you thought that my husband's mission was powerful before, you have no idea. You have no idea what you just have unleashed across this entire country and this world. You have no idea. You have no idea the fire that you have ignited within this wife. The cries of this widow will echo around the world like a battle cry. To everyone listening tonight across America, the movement my husband built will not die. It won't. I refuse to let that happen. It will not die.